సహవాసం చేస్తారో తెలుసా? నేను ఒక మాట చెప్పి ముగిస్తా. సామెతల గ్రంథం చదవండి, లోతైన విషయాలు, పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచినటువంటి విషయాలు. సామెతల గ్రంథం 19వ అధ్యాయం 6వ వాక్యం. గొప్పవారి కటాక్షమును వెతుకుదురు, దాతల కట అందరూ స్నేహితులే. బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు, అట్టివానికి స్నేహితులు మరీ దూరస్తులగుదురు. వారు నిరర్థకమైన మాటలు వెంటాడువారు. చూడండి, ఇప్పుడు వాక్యంలో సొలొమోను ఏమంటున్నాడంటే, అనేకులట గొప్పవారి కటాక్షమును వెతుకుతారట. కాస్త డబ్బు, పలుకుబడి, హోదా ఉన్నవారి కటాక్షం, వారి సహవాసం మనకుంటే బాగుంటుందని గొప్పవారి కటాక్షమును వెదుగుతారట. చూడండి, ఇంకా చెప్పాలంటే దాతలకు, దాతలంటే ఎవరు? డబ్బుండి అడిగిన వెంటనే ఇస్తున్నాడు అనుకో, అట్టివానికి స్నేహితులు తక్కువ ఉంటారా ఎక్కువ ఉంటారా? ఎట్టుంటారు? ఎక్కువ ఉంటారు. వాడు బంధువు కూడా కాదు, మళ్ళీ ఏం కలుపుకుంటారు? మావాడే వరసలు కప్పుకుంటారు. ఎందుకు? డబ్బుంది కాబట్టి, అడిగిన ప్రతి ఒక్కరికి కాదనకుండా ఇస్తున్నాడు కాబట్టి. దేవుని బిడ్డలారా, అట్టి వారికట ఏం చేస్తారంటే చూడండి, స్నేహితులు ఎక్కువగా ఉంటారట. అయితే బీదవాని గురించి ఏమని రాయబడింది అక్కడ? బీదవాడు తన చుట్టూ ఉన్న వారి అందరికీ ఏమవుతాడంట? డబ్బు లేకపోతే మనల్ని ప్రేమిస్తారా, అసహించుకుంటారా? చెప్పండి. డబ్బు లేకపోతే లోకం ఏం చేస్తుంది? మనల్ని అసహించుకుంటారట. అట్టి వానికి స్నేహితులు దూరంగా ఉంటారట. దేవుని బిడ్డలారా చూడండి, అంటే గమనించండి, ఈ లోకం ఎవరితో స్నేహం చేయాలనుకుంటుంది అని అంటే ఎవరికైతే డబ్బు ఉందో అలాంటి వారితో సహవాసం చేయాలని లోకం ఆశిస్తుంది. అయితే దేవుని బిడ్డలమై ఉన్నటువంటి మనము వర్ధిల్లాలి అని అంటే ఎవరితో సహవాసం చేయాలని దేవుని వాక్యము చెప్తుందంటే మంచి వారితో సహవాసం చేయమని. మంచివారిని మనం ఎట్ట గుర్తుపడతాం? నేను మంచోడు, నేను బోర్డు పెట్టుకొని తిరుగుతాడా మంచోడు ఏమన్నా చెప్పండి. ఇప్పుడు వాడు ఉన్నాడు, ఏం పేరు నీ పేరు? చెన్నకేశవ్. వాడు మంచోడు.
నేను మంచోడిని, నేను మంచోడిని, నన్ను సహవాసం చేయండి అని చెప్పి బోర్డు పెట్టుకొని తిరుగుతాడా? మనం మంచోళ్ళని ఎట్ట గుర్తుపడతాం? మంచి స్నేహితుని ఎట్ట గుర్తుపడతాం? గుర్తుపట్టాలా, గుర్తుపట్టకూడదా? మూడు లక్షణాలు ఉంటాయి మంచి స్నేహితుల్లో. మొట్టమొదటి లక్షణం ఏమిటంటే, మంచి స్నేహితుడు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఉపదేశాన్ని అనుసరించి నడిపించబడతాడు. కొట్టు గట్టిగా చప్పట్లు, గట్టిగా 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 చదవండి. బైబిల్లో నుంచి సామెతల గ్రంథం 139వ, కీర్తనల గ్రంథం కీర్తన 63వ వాక్యం, 119:63. భయభక్తులు గల వారందరికీ.